హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. పిల్లలకి స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. వాళ్ళకి బాక్స్లో మనం పెట్టడానికి ప్రతి ఒక్క తల్లికి అదొక టాస్క్ అయిపోతుంది. రోజు ఏం ప్రిపేర్ చేసి పెట్టాలో అర్థం కాక సతమతం అవుతూ ఉంటారు కదా. నేను ఒక్కొక్క సీజన్ లాగా చేస్తూ ఉంటా చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈరోజు వీడియో ఏంటంటే మనం పుదీనా రైస్ ప్రిపేర్ చేద్దాం. పిల్లలకి లంచ్ బాక్స్ recipe ఇది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికి ముందుగా ఒక పెద్ద కట్ట, నేను ఒక పెద్ద గ్లాస్కి క్వాంటిటీ చెప్తున్నా అండి. పెద్ద గ్లాస్ అంటే నలుగురం తినొచ్చు పెద్దవాళ్ళం అయితే. నేను అంత క్వాంటిటీకి చెప్తున్నా కాబట్టి నేను ఒక పెద్ద గ్లాస్ రైస్ని ముందే ఉడికించి పక్కన పెట్టుకున్నా. తర్వాత పుదీనాని తీసుకొని ఆకులు తుంచి శుభ్రంగా కడిగి ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకోండి. మిక్సింగ్ జార్లోకి తీసుకొని దాంట్లో కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మీ కారానికి తగ్గట్టుగా మీ స్పైస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా వేసుకొని మిక్సీ పట్టండి. మిక్సీ పట్టి పక్కన పెట్టండి. తర్వాత మనం ఒక పెద్ద కడాయి తీసుకోండి, కొంచెం అన్నం కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా పెద్దది తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి స్పైసెస్ యాడ్ చేయండి. ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేయండి. యాడ్ చేసి మొత్తం మన ఈ పేస్ట్ అనేది అన్నానికి మొత్తం పట్టేలాగా కలపండి. మీరు సాల్ట్ మాత్రం ఒకసారి చూసుకోండి, ఎందుకంటే మనకు స్పైస్ అంటే సాల్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది ముందే ఒకసారి చూసుకొని కొంచెం సాల్ట్ కనుక తక్కువైతే మీరు వేసుకోండి. వేసేసుకొని అయితే ఇంకోటి ఏంటంటే జీడిపప్పు అనేది మీరు పోపు వేసే ముందు కూడా వేసుకోవచ్చు అండి. నాకు ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు, మనం ఆ టైంలో వేస్తే కొంచెం జీడిపప్పు మెత్తగా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఏంటంటే చివరిలో వేస్తా జీడిపప్పు. మంచిగా క్రిస్పీ క్రిస్పీగా మనకు తింటా ఉంటే పంటి కింద తగులితే చాలా టేస్టీ అనిపిస్తుంది. ఒక్కసారి మీరు ఈ వీడియో చూసి ఈ రైస్ మీరు ట్రై చేసి పిల్లలకు పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళకు నచ్చుద్ది. మీరు కూడా సాటిస్ఫై అవుతారు, మా పిల్లలు కూడా తిన్నారు అన్న తృప్తి మీకు కూడా ఉంటుంది. నచ్చితే.